నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. యూపీలో మీ ఆర్థిక పరిస్థితులు బాలేవా? మతం మారండి, మీకు ఆర్థికంగా సహాయం చేస్తాం. అయ్యో మీ అమ్మాయి పెళ్లి చేసుకోలేకపోతున్నారా? మీ ఉన్నాం కదా, మీకెందుకు చింత, పెళ్లి ఖర్చు అంతా భరిస్తాం. అయ్యయ్యో వ్యాధితో బాధపడుతున్నారా? మా చెంతకు రండి, ఆయిల్ పూసేసి మీ వ్యాధిని నయం చేస్తా. ఇలా మాటలు చెప్తూ మర్మాలు చెప్తూ 150 మందికి పైగా మతం మార్పిడి చేయడానికి కారణమైతే, అలాంటి వాళ్లకు మీరట్ ప్రాంతంలో, యూపీలోని మీరట్ ప్రాంతంలో చెక్ పెట్టి మళ్ళీ హిందూ ధర్మాన్ని స్వీకరించే విధంగా చేశారట. అసలు ఈ సంఘటన ఎక్కడ జరిగింది, ఏం జరిగింది అనేది తెలుసుకోవాలంటే దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ని స్కిప్ అవ్వకుండా చూడండి. యూపీలోని మీరట్ ప్రాంతంలో 150 మంది తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. ఇంతకు పూర్వం వీరు క్రైస్తవ మిషనరీలు చెప్పిన తప్పుడు మాటలకు విని మోసపోయి క్రైస్తవాన్ని స్వీకరించారు. కానీ ఇప్పుడు వారు చెప్పిన మాటలని తప్పు మాటలను తెలుసుకొని హిందూ ధర్మ ప్రాశస్త్యాన్ని తెలుసుకొని తిరిగి హైందవంలోకి వచ్చేశారు. ఈ 150 మంది వ్యక్తులను పాస్టర్ బిజ్జు మాథ్యూ ప్రలోభపెట్టి క్రైస్తవంలోకి తీసుకెళ్లారు. మరోవైపు గోలాబాద్ గ్రామంలోని 30 కుటుంబాలు నిత్యం చర్చికి వెళ్లేవారు, క్రైస్తవులు చెప్పినట్లు నడుచుకునేవారు. ఇలా పాస్టర్ మాథ్యూ 300 కుటుంబాలను మతం మార్చేశాడు. వరేవా, 300 కుటుంబాలను పాస్టర్ మాథ్యూ మతం మారిస్తే మా దగ్గర ఏకంగా నెలకు 3000 మందిని ఒక పాస్టర్ మతం మార్చేస్తున్నాడు. అసలు అబద్ధాలు చెప్తే ఎంతకాలం జనాలకు అర్థం కాదా? తర్వాత ఏం జరిగిందో చూడండి. ఇప్పుడు పాస్టర్ మాథ్యూ 300 కుటుంబాలని మతం మార్చేసిండు, జనాన్ని ప్రలోభ పెట్టిండు. ఇవేవి మనమేదో తీసుకొచ్చి ఆయన మీద వేస్తున్న అభియోగాలు కాదు, సొంతంగా ఆయనే పోలీసుల ముందు వీటన్నిటిని అంగీకరించిండు. ఏమని అంగీకరించిండంటే డబ్బులు ఇవ్వడం, పెళ్లిళ్ళు చేయడం, ఆరోగ్య సమస్యలు తలెత్తితే వైద్య సదుపాయాలు కల్పించడం, ఇలాంటివన్నీ ప్రలోభాలకు గురి చేసేవాడినని ఈ విషయాన్ని ఆయనే పోలీసుల విచారణలో చెప్పాడు. అంటే ఎవరికైనా డబ్బులు అవసరమైతే ఇవ్వడం, పెళ్లి లేకపోతే పెళ్లి ఖర్చులు ఇవ్వడం, హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించడం, ఇలాంటివన్నీ చేసి మతం మార్చేటోడినని చెప్పిర్రట. ఇప్పుడు మతం మార్పిళ్ళు ఎక్కడ జరుగుతున్నాయి, అన్నీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారనే వాళ్ళు చెప్పు దెబ్బ తగిలినట్టయిందా? మాథ్యూ లాంటి వాళ్ళు ఉన్నారని అంగీకరిస్తారా? ఇంత నీచంగా ఒక మనిషి ఆర్థిక పరిస్థితో, ఆరోగ్య సమస్యను, ఏమంటారు స్థితిగతులను చూసి వాటి ద్వారా మతం మార్చే మీకు జంతువుల కంటే, పశువుల కంటే కూడా హీనమైన వాళ్ళు. అయితే కొద్దిమంది బృందాలతో పాస్టర్ మాథ్యూ పక్క గ్రామాల్లో తిరిగేవాడు. ముఖ్యంగా పేద హిందూ కుటుంబాలను టార్గెట్ చేసేవాడు. చర్చిలో జరిగే ప్రార్థనలకు హాజరైతే అన్ని సమస్యలు పోతాయంటూ ప్రలోభ పెట్టేవాడు. డబ్బులు కూడా పంచేవాడు. అలాగే వివాహాలకయ్యే ఖర్చులను కూడా చర్చి పక్షాన ఇచ్చేవాడు. వీటన్నిటితో పాటు హిందూ మతంపై ద్వేషాన్ని పెంచుతూ బ్రెయిన్ వాష్ చేసేవాడు. దీంతో ఆయన వలలో హిందువులు పడ్డారు. ఇవన్నీ విషయాలు విచారణలో తేలడంతో పాస్టర్ మాథ్యూను పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రతి ఆదివారం కూడా తన ఇంట్లో గట్టిగట్టిగా ప్రార్థనలు చేస్తూ అందరినీ ఆకర్షించేవాడు. దీంతో స్థానికులకు అనుమానాలు వచ్చి వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తే అసలు విషయం బయటకు వచ్చింది.
అందుకే ఈ క్రిస్టియన్ చర్చిలకు, క్రిస్టియన్ మిషనరీలకు సంబంధించి విదేశీ ఫండ్స్ విషయంలో ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ చాలా గట్టిగా ఉంది. విదేశీ ఫండ్స్ తోటి హిందూ ధర్మం మీద ద్వేషం పెంచుతూ ఆర్థిక స్థితిగతులకు కాస్తో కూస్తో సహాయం చేస్తున్నట్టు చేస్తూ మతాలు మార్చే మాథ్యూ లాంటి మస్తు మంది భారతదేశంలోని అనేక రాష్ట్రాల్లో తిరుగుతారు. ఈ రోజున్న ఆర్థిక సమస్యలో, ఈ రోజు ఉన్న ఆరోగ్య సమస్యలో మతం మారితే పోయేవి కాదు, కష్టే ఫలి. ఆర్థికంగా మనం నిలదొక్కుకోవాలి అంటే కష్టపడాలి. మనం తినే తిండిలో, అలాగే నిద్రలో, మిగిలిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటే ఆరోగ్య సమస్యల్ని కూడా అధిగమించవచ్చు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాని ఇలాంటి వాళ్ళ చేతుల్లో మోసపోయి ధర్మం మీద, మనం పుట్టిన దేశం మీద ద్వేషాన్ని పెంచుకుంటూ ఏదో వాళ్ళ దేవుణ్ణి పూజిస్తే అన్నీ జరిగిపోతాయని ఆశపడకండి. ఇగో ఇప్పటికే 130 కుటుంబాలు తెలుసుకున్నాయి. ఇలా ఇంకా చాలా కుటుంబాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా మతం మారండి అని చెప్తే లాగి లంపకాయ కొట్టండి. కారణం ఏదైనా ఈ ధర్మంలోనే పుట్టాం, ఈ ధర్మంలోనే చస్తామని చెప్పండి. అంతేగాని అనవసరంగా మతం మారకండి. ఇలాంటి పిచ్చోళ్ళ చేతుల్లో బలిగాకండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ దయచేసి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు నడుపుతుంది. మీరు తప్ప ఈ ఛానల్ ఆర్థికంగా ముందుకెళ్ళడానికి వేరే మార్గాలు కూడా లేవు. కాబట్టి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి అని నేను పడుతున్న తపనకి సహాయంగా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదు అంటే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఛానల్ని నిలబెట్టండి. సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.